అల్బేనియాలో ఒక రన్నర్ని ఒలింపిక్స్ లో ఒక రన్నర్ గా చాలా ట్రైనింగ్ ఇచ్చినారు. పాపం ఆయన కోచ్ ట్రైనింగ్ ఇచ్చినాడు. అన్ని ఇచ్చిన తర్వాత అందరూ ఆయనను ఎంకరేజ్ చేసి, ఎంకరేజ్ చేసి అల్బేనియాలో ఆయనని ఎంటర్ చేయగానే ఒలింపిక్స్ లో ఇక అందరు ఆశతో ఇట్లా కనిపెట్టుకొని ఉన్నారు. తన పరుగు స్టార్ట్ చెయ్యగానే జస్ట్ ఒక 2-3 పరుగులు వేయగానే యాంకిల్ డిస్లొకేట్ అయిపోయింది. అట్లా కింద పడిపోయినాడు. అందరూ పరిగెత్తుతున్నారు, పరిగెత్తుతున్నారు, పరిగెత్తుతున్నారు. అందరు చేరవలసిన గమ్యానికి చేరిపోయినారు. కానీ ఈ వ్యక్తి ఆ ఇరిగిపోయిన కాలుతోనే నడుచుకుంటూ నడుచుకుంటూ గంట తర్వాత ఆ డెస్టినీకి చేరినాడు. తనకు తెలుసు ఓడిపోయినాడని తెలుసు. పాపం అందరిలో లాస్ట్ ఉన్నాడని ఆయనకు తెలుసు. కానీ డెస్టినీకి మాత్రం చేరినాడు. అందరు వచ్చి, ప్రెస్ రిపోర్టర్స్ అంతా వచ్చి, నీ కాలు ఇరిగిపోతే నువ్వు అక్కడనే ఉండిపోవచ్చు కదా, గంట సేపు ఇరిగిపోయిన కాలుతో కాలు ఏలాడుతూ నడుచుకుంటూ వచ్చినావు, కారణం ఏంటిదంటే ఆ వ్యక్తి అన్నాడట, నా దేశ ప్రజలు నన్ను నమ్మి ఈ ఒలింపిక్స్లో నన్ను ఇన్వాల్వ్ చేసినారు. నా దేశ ప్రజలంతా స్టేడియంలో ఉన్నారు, ఆశతో ఉన్నారు. నేను ఒకవేళ ప్రారంభంలో అక్కడ కుప్పకూలిపోతే వాళ్ళు అప్సెట్ అయిపోతారు. నేను ఓడిపోయినా గమ్యంకు చేరాలని నేను చేరినా, నాకు తెలుసు నేను ఓడిపోయినాను. అప్పుడు ఆ ఇన్సిడెంట్ చూసిన మిగతా రన్నర్స్ అంత అట్లనే చూసి ఆయన ఆ సాక్ష్యం చెప్తుంటే షాక్ అయిపోయినారట. That is amazing testimony. అప్పుడు వాళ్ళందరూ అన్నారట వచ్చి, విన్నర్స్ మీ రన్నర్స్ మీ కావచ్చు, కానీ నువ్వు ఇంతగా రిస్క్ తీసుకొని గమ్యానికి చేరినావు కాబట్టి నీవే గోల్డ్ మెడలిస్ట్ అన్నారట. ఆ దేశ ప్రజలందరూ చప్పట్లు కొడుతూ అన్నారట, నువ్వు ఓడిపోలే, నువ్వు గెలిచినావు, నువ్వు గెలిచినావు. ఎలా గెలిచినావంటే అందరూ మంచి కాలుతో పరిగెత్తి గెలిచినారు, నువ్వు ఇరిగిపోయిన కాలుతో పరుగు పందెంలో చేరినావు. చాలాసార్లు మన లైఫ్లో కూడా మనం బలహీనులం అనుకుంటాం. మన యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి, మన స్టడీస్ని బట్టి, మనం ఉంటున్న లొకేషన్ బట్టి, మన ఇరుగు పొరుగు వారు, చుట్టాలు, రక్త సంబంధులు, బంధుమిత్రులు కూడా you are fit for nothing, you useless fellow అంటారు. మనం బలహీనులముగా ఉన్నామంటే మనల్ని మనం తక్కువ అంచనా వేసుకుంటాం. నేను బలహీనుడను, నేను చదువులేని వాడను అనేసి అనుకుంటాం. ఈ మన బలహీనతను బట్టి ఇరుగు పొరుగు వారు కూడా వచ్చి నువ్వు బలహీనుడవే, నువ్వు చదువులేని వాడవే, నువ్వు ఎంత చదివినా మొద్దు, డల్ స్టూడెంట్ అంటారు. ఇది మనుషుల స్వభావం, మన స్వభావం. కానీ దేవుడు ఈ 2025లో నిన్ను లేపుకోబోతున్నాడు.